యేసు ప్రభునందు విశ్వసించిన తర్వాత రక్షించబడతాం. దేని ద్వారా? పరిశుద్ధాత్మని స్వీకరించడం ద్వారా. రక్షించబడిన తర్వాత మన జీవితాంతం రక్షణ మార్గంలోనే జీవిస్తాం. అవునా అండి? జీవిస్తాం. జీవించిన తర్వాత ప్రతి మనిషి చచ్చిపోవాలి. చనిపోయిన తర్వాత ప్రభు వచ్చి మనం తీసుకెళ్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అది అసలైన రెండో రాకడంటే. అర్థమైంది అనుకుంటా. ఇది ఎక్కడ మీరు విని ఉండరు, ఇది విన్నారా? ఎక్కడ విని ఉండరు మీరు. ఇదే అసలు విషయం. రెండవ రాకడంటే మనం అయిపోయిన తర్వాత రెండవ రాకడ. రెండవ రాకడ రక్షించబడిన వాళ్ళకి దేవుని రాజ్యం, రక్షించబడిన వాళ్ళకి నరక రాజ్యం. రెండు రాజ్యాలు ఉన్నాయి అక్కడ. దేవుడు వచ్చి మనల్ని తీసుకెళ్ళాలి అంటే తన మన జీవితం అయిపోయిన తర్వాత ముందు రక్షణ కావాలి. మీకు రక్షణ కావాలి. ఎట్లాగా? తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము. జాగ్రత్తగా బట్టి పట్టండి ఈ వాక్యాన్ని. పాప సంబంధం లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. పాప సంబంధం లేకుండా అంటే పరిశుద్ధాత్మ ద్వారా మనకు ప్రత్యక్షమవుతాడు ఆయన. అర్థమవుతున్నా? అర్థమైంది అన్నవాళ్ళు చేతులు పెరుగుతండి. ఏం మెల్లిమెల్లిగా లెగుతున్నాయి చేతులు, అసలు లెగట్లా. అర్థమైంది కదా? ముందు మనం మనకేం కావాలి? దే దేవుని విశ్వసిస్తున్నాము, ఆలయానికి వస్తున్నాము, బాగానే ఉంది, వెరీ గుడ్. మరి ఆలయానికి వచ్చినాము, దేవుని విశ్వసిస్తున్నాము, మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? మన రక్షణ నిమిత్తము రక్షణ నిమిత్తము పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం పొందుకోవాలి. పరిశుద్ధాత్మ ఉంటేనే రక్షణ, లేకపోతే లేదు. అదే రెండవ రాకడ రక్షణ నిమిత్తం. శాశ్వతమైన రక్షణ నిమిత్తం ఏది? రక్షించబడిన తర్వాత, మనం చనిపోయిన తర్వాత యేసు ప్రభువారు వచ్చి మళ్ళా రాజ్యానికి తీసుకెళ్తాడు. ఎప్పుడు? మనం రక్షించబడిన తర్వాత. హల్లెలూయా, ప్రైజ్ the lord.